సుమారు 1500 సంవత్సరాల చరిత్ర కలిగిన అనకాపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామంలో వేచి ఉన్న సత్యనారాయణ స్వామి గుడికి అయితే రావడం జరిగింది. మన ఈరోజు ఏర్పాటు చేసిన గిరి ప్రదక్షిణ అన్నది ఎలాగ ఏర్పాట్లు జరిగాయి అన్నది, ప్రజలు ఎంతమంది వచ్చారన్నది, సదుపాయాలు ఎలాగున్నాయి అన్నది, మొట్టమొదటిగా గిరి ప్రదక్షిణ అన్నది ఇక్కడ ఏర్పాటు చేశారని ఇక్కడ ప్రజలు భక్తులు చెప్తున్నారు. అది ఎలా ఉన్నది అన్నది మన ఛానల్ ద్వారా లైవ్ లో చూద్దాం.
మేము అనకాపల్లి నుంచి వచ్చామండి. మరి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మరి స్వామివారి రథయాత్ర పెట్టారు. గిరి ప్రదక్షిణ పెట్టడం ఎంతో ఆజ్ఞాతిక విషయం. మరి కార్తీక మాసంలో ఇలాంటి కార్యక్రమం చేయడం భక్తులకి ఎంతో ఉపయోగ అనాదిగా వస్తుంది సార్.
ఆనందంగా ఉందండి.
మరి ఈరోజు మన ప్రతి సంవత్సరం కూడా సింహాచలం కానీ అన్నవరం కానీ వెళ్ళి ప్రదర్శన చేసేవాళ్ళం. అటువంటి ఎటువంటి సౌకర్యం మాకు కొంతమంది వెళ్ళలేకపోయేవారు. అటువంటి భక్తులకి ఈరోజు సత్యనారాయణ కొండ దగ్గర మరి కల్పించడం మహా ఆనందంగా ఉంది. రోడ్లు కూడా బాగానే వేశారు, అన్ని వసతులు బాగా కల్పించారు. మరి కొత్త పాలక వర్గం వాళ్ళకి, అప్పగాని గణేష్ గారికి, వాళ్ళకి వాళ్ళ టీంకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి.
అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా అలాంటివి జరిగాయండి ఇక్కడ?
ఇంతవరకు 30 సంవత్సరాల పాటు ఎటు వరకు జరగలేదండి. మరి ఇదే ఫస్ట్ టైము. సుమారు ఒక 5000 మంది జనాలు పాల్గొన్నారండి. ప్రతి వాళ్ళు ఆజ్ఞాతం గోవిందా గోవిందా అని చెప్తూ రథం వెనకాల తిరుగుతూ ఎంతో చక్కగా భక్తిభావాలతో కలుపుతున్నారు. వాళ్ళకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు టీవీ వారికి.
అంటే మీకు ఇటు సౌకర్యాలు అన్నీ ఎలా ఉన్నాయి? సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ప్రతి చోట అన్ని చక్కగా చక్కగా సహకరించారండి. ప్రతి చోట అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయండి. రోడ్లు అన్ని చక్కగా ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా రోడ్లు కూడా డెవలప్ చేసి ఇంకా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా సౌకర్యంగా ఉంది.
మన చుట్టూ ప్రజలందరూ చాలా ఆనందంగా ఉంది.
చుట్టూ చాలా ఆనందంగా ఉందండి మా అందరికి కూడా. దేవుడు
అంటే మీరు చుట్టుపక్కల ఉన్న ప్రజలా? మీరు భక్తులు, చుట్టుపక్కల ఉన్న స్వామివారి భక్తులు మీరు.
అవునండి,
అంటే ఇటు
సత్యనారాయణపురం, రామాపురం, ఇంకా అటుపక్క
సత్యనామూర్తికి భక్తులు మేము అందరం కొత్తూరు.
అంటే ఎలాగనిపించిందమ్మా మీకు? మీకు ఎలాగనిపించింది గిరి ప్రదక్షిణ చేసినందుకు? మీకు చివరిగా
చాలా ఆనందంగా తిరిగినట్టు అయితే మాకేమీ లేదండి.
చూసుకుంటుంటే గిరి ప్రదక్షిణ కూడా పూర్తయ్యే దశకి వచ్చింది.
వచ్చింది. అవును,
మీరు ఎన్ని గంటలకు వచ్చారండి?
మేము పొద్దుట 6 గంటలకు వచ్చండి.
ఉదయం 6:30 గంటలకు
ఉదయం 6 గంటలకు వచ్చి
6:30 ఇప్పుడు దాకా తిరుగుతున్నామండి.
ఇప్పుడు వరకు
ఇంకా కొండకి చేరుకోలేక
కానీ సమయం మాకు గుర్తు లేనట్టుగా చాలా ఆనందంగా
ఆనందంగా ఉందండి. చాలా బాగుంది కూడా. చాలా అందరికీ హ్యాపీగా ఉందండి. బాగా అయితే బాగా ఎంజాయ్ చేసాం కూడా.
అంటే అంటే ఇప్పుడు మెడికల్ సదుపాయం, పోలీసు వారి
అన్ని బాగానే ఉన్నాయి. వాటర్ ప్యాకెట్లు,
వాటర్ ప్యాకెట్లు,
సహాయం అంతా బాగుందమ్మా?
బిస్కెట్లు, అన్ని మెడికల్ అన్ని బాగానే సౌకర్యం చేశారండి.
మెడికల్ బాగా అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉందండి. చాలా ఆనందంగా ఉంది మాకు కూడా. మళ్ళీ సంవత్సరం కూడా ఇంకా బాగా ఇంకా చేయించుకోవాలని సత్యదేవుని బాగా కోరుకుంటున్నాం.
ఇలా ఎలాగలా బాగా ఏర్పాటు చేయాలని బాగా కోరుకుంటూ
సత్యనారాయణ స్వామి కూడా అలా తిరుగుతారు, చాలా ఆనందంగా ఉంది.
సత్యనారాయణ స్వామికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఆనందంగా ఉంది.
సత్యనామూర్తికి ధన్యవాదాలు. గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా
మళ్ళీ అందరికీ అలాగా ఇవ్వాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం సత్యనామూర్తి దయ వల్ల.
కోరుతున్నాం.
మళ్ళీ ఇలానే గిరి ప్రదక్షిణలు బాగా చేయాలని ప్రతి ఒక్కరు పాల్గొవాలని చేయాలని బాగా కోరుకుంటున్నాం సార్.
ప్రతి సంవత్సరం ఇలా జరగాలని అనుకుంటున్నాం.
చెప్పండి, అది
అలా చెప్పరు.
మన వాళ్ళు చెప్తారు.
చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము అనకాపల్లి నుంచి సత్యపురం పంచాయతీ మూలపేట గ్రామం అండి.
మూలపేట.
నుంచి సత్యపురం పంచాయతీ మూలపేట గ్రామం అండి.
మూలపేట.
మా ఇక్కడ పంచాయతీలో ఎన్నో కొన్ని సంవత్సరాల బట్టి సత్యనారాయణ హేమగిరి సత్యనారాయణ స్వామి గుడి దేవుడు వెలిసి ఉన్నాడండి. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తగా నూతనంగా ఎన్నుకున్న అప్ప గణేష్ గారు చైర్మన్ గారు ఉన్నారు. వాళ్ళు తొందరగా ఇప్పుడు ఈ రోజు మన కొండ చుట్టూ గిరి ప్రదర్శన జరుగుతున్నది. కొన్ని సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు జరిగిన దేవుడు, ఈ దేవుడి వల్ల ఎంతో మహిమలు ఉన్నాయి. కొన్ని ఊర్ల నుంచి కొన్ని మొత్తం అంతా పెళ్ళిళ్ళు ఇక్కడ పెళ్ళిళ్ళు అవి చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలోనే ఇక్కడ పెళ్ళిళ్ళు అన్నీ బాగా జరుగుతాయండి. ఈ గుడిలోని ఇంకా బాగా ఇంకా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అంటే చెప్పండి శంకర్ గారు, ఇప్పుడు మొత్తం ఎన్ని కిలోమీటర్లు వచ్చి ఉంటుంది ఈ గిరి ప్రదక్షిణ మొత్తం?
ఇది ఇది నుంచి 2-3 నుంచి 3 కిలోమీటర్లు వచ్చి ఉంటుందండి. గిరి ప్రదర్శన అంతా బాగా చేశారండి.
జరగడం మొట్టమొదటిసారి
ఇది గిరి ప్రదర్శన కూడా మొట్టమొదటిసారి మా అనకాపల్లి మా జిల్లా సత్యపురం పంచాయతీలోని జరగడం జరిగిందండి. ఇది
అంటే గుడి వాళ్ళు ఏర్పాట్లు చేసిన సదుపాయాలు మీకు ఎలాగున్నాయి? ఏమన్నా దీనిలో లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా?
అంతా బాగున్నాయండి. గుళ్ళు అన్నీ బాగా అందరికీ వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్స్, పులిహోరలు, ప్రసాదాలు అన్నీ కూడా బాగా పంచుతున్నారు.
మాకు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వలేదు.
వచ్చిన భక్తులందరూ వచ్చినంత మెడికల్ క్యాంపు, అలాగే మొత్తం అంతా పారిశుద్ధ్య కార్మికులు అంతా బాగా పంచాయతీ నుంచి కూడా అంతా బాగా చేశారండి.
మెడికల్ క్యాంప్.
ఇదంతా కూడా మన అనకాపల్లి ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, అలాగే మన ఇన్ఛార్జ్ అన్న రాంపి గారు, భీమశెట్టి రాంకి గారు ఇన్ఛార్జ్ అయిన భీమశెట్టి రాంపి గారు, అలాగే పీలగం సత్యనారాయణ గారు, అలాగే సీఎం రమేష్ గారు, అలాగే మన మొత్తం అంతా రాష్ట్ర మొత్తం అంతా కూడా కూటమి అందరూ కూడా ఇక్కడ అందరూ దగ్గరుండి మేము అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నామండి.
ఆగాగు
అందులోనే నేను ఈ గ్రామ సత్యనాపురం పంచాయతీ గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులండి. ఇక అంతా కూడా దగ్గరుండి అంతా మేమంతా పర్యవేక్షణలో చూసుకుంటూ వచ్చిన భక్తులందరూ ఏ ఇబ్బంది లేకుండా మేమంతా దగ్గరుండి చూసుకుంటున్నామండి. ఏమైనా ఇబ్బందులు లేకుండా మెడికల్ క్యాంపులు కానీ అన్నీ కూడా భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా మధ్య మధ్యలో అన్నీ చూస్తున్నామండి. దగ్గరుండి ఈ గిరి ప్రదర్శన బాగా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ప్రజలందరినీ. అలాగే మాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకి అందరికీ కూడా thanks అండి.
అమ్మా చెప్పండి, ఏ ఊరమ్మా మీది? ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడేనండి, విజయనగరం సార్.
ఎక్కడమ్మా? విజయరామరాజుపేట నుంచి వస్తున్నారు. ఎలాగనిపించిందమ్మా ఈ గిరి ప్రదక్షిణ?
చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
మాకు ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం రావడం, చాలా అనుకోకుండా వచ్చాము, చాలా బాగుంది.
చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మేము ఇప్పటికిప్పుడే అనుకోకుండా బయలుదేరి వచ్చామండి.
ఫస్ట్ టైం రావడం, అనుకోకుండా వచ్చాం, చాలా బాగుంది.
చాలా బాగుంది మాకైతే.
అంటే ఎలాగనిపించిందమ్మా మీకు? అంటే దారిలో మీకు ఏమైనా అసౌకర్యాలు ఏమైనా కనిపించాయా?
లేదండి, అన్ని బాగున్నాయి, అన్ని బాగా ఏర్పాట్లు అవి చేశారు, అన్ని బాగున్నాయి.
ఏర్పాటు బాగానే చేశారండి, చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఎక్కడికక్కడ ఏర్పాటు బాగానే చేస్తున్నారు.
ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎలా జరగాలని ఇంకా
ఇలా పెడితే ఇంకా
మరి ఉండండి, అందాక ఉండండి, మరి ఉండండి, తీస్తారు.
ప్రతి సంవత్సరం కూడా
సంవత్సరం
ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఇలాగ ఎక్కువ డెవలప్మెంట్ అవ్వాలనేసి మేము కోరుకుంటున్నామండి.
తల్లి, ఇప్పుడు అలా కాదు, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రెసెంట్ ఈ గుడి చరిత్ర ఎన్ని సంవత్సరాల నుంచి మీకు తెలుసు? ఇప్పటికి వచ్చి ఇది మొదటిసారా, ఇది రెండోసారా, మూడోసారా జరుగుతుంది ఇది?
ఇది ఫస్ట్ సారి, మొదటిసారి జరుగుతుంది సార్.
ఇదైతే ఫస్ట్ టైం అండి, ఇదే ఫస్ట్ టైం అండి. అయితే గుడి ఎప్పటి నుంచో ఉందంటండి.
కూడా ఉంది కానీ మొదటిసారి జరుగుతుంది.
మాకు పెళ్ళి 25 సంవత్సరాలండి. అప్పటి నుంచి కూడా చాలా హ్యాపీగా అందరూ వస్తున్నారు, బాగా ఎక్కువ అందరూ వస్తారు, బాగుంది.
ఎన్ని వార్లు వస్తాయి? బాగా ఐదు వారాలు చేస్తారు.
ఇక్కడ పిక్నిక్లు కానీ మ్యారేజ్లు అన్ని జరుగుతున్నాయండి, బాగానే ఉంది.
పిక్నిక్ అయినా ఏదైనా కూడా బాగుంటాయి. మ్యారేజ్లు అన్ని కూడా చాలా బాగుంటాయి.
కాకపోతే ఈ సంవత్సరం కొత్తగా గణేష్ పెట్టాడండి, జనసేన పార్టీ గణేష్ గారు పెడుతున్నారు.
బాగా జనసేన పార్టీ గణేష్
చైర్మన్
చెప్పండి.
దేవస్థానం చైర్మన్ అప్పకొండ గణేష్ గారు చాలా బాగా అభివృద్ధి చేశారు ఈ సంవత్సరం.
అంటే చేశారండి. ఈ సంవత్సరం మాకు చాలా హ్యాపీ అనిపించింది.
హ్యాపీగా అనిపించింది.
తల్లి, ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు దర్శనానికి ఉదయం?
మేమండి 8 గంటల బయలుదేరామండి.
8 గంటలకు
ఎలాగనిపించింది? ఖాళీగా ఉందా? మీరు వచ్చేటప్పుడు గుడి ఏమైనా రష్గా ఉందా?
ఖాళీగానే ఉందండి,
ఖాళీగా ఉందండి.
ఖాళీగా ఉంది. మీ దర్శనం అయిపోయిందండి మీది?
ఇంకా లేదండి, ఇలా తిరిగి
అవ్వలేదండి, ప్రదక్షిణలు అవుతున్నాయి.
గిరి ప్రదక్షిణ ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ తర్వాత మీరు
దర్శనం చేసుకుంటామండి.
దర్శనం చేసుకుంటారు.
మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీగా అనిపించిందండి.
అంటే ఇలా ప్రతి సంవత్సరం పెట్టాలని
ఇక్కడ కూడా జరగాలని, బాగా
మనందరూ కూడా ఇలాగే రావాలి కూడా.
రావాలనేసి
డెవలప్మెంట్ రావాలి, జనాలు కూడా రావాలని కోరుకుంటున్నాం.
మేము కోరుకుంటున్నామండి.
వారికి మరి ప్రింట్ మీడియా వారికి ఈ పౌర్ణమి సందర్భంగా మరియు సత్యనారాయణ స్వామి దేవస్థానం తరఫున నమస్కారం తెలియజేస్తూ, ఈ దేవాలయం ఫస్ట్ మొదటి ప్రథమంగా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం. దీనికి మన ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పికొండ గణేష్ గారు, మళ్ళీ ధర్మకర్తలు, ఊర్లో పెద్ద నాయకులు, కొంతమంది నాయకులు, యూత్ మొత్తం అందరు కలిపి చేయటం వలన ఇది సక్సెస్ అయింది. మా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా దీనికి కోఆపరేట్ చేయాలని మన ఎంపీడీఓ గారిని, తహసీల్దార్ గారు అన్ని చేస్తే వెంటనే ఎంపీడీఓ గారు సచివాలయం మన సెక్రటరీ గారిని కానీ గ్రామ సచివాలయం అందరినీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇదంతా శానిటేషన్ అంతా క్లీన్ చేయటం ఇవన్నీ చేశారు. వారి కోఆపరేషన్ చాలా బాగా జరిగింది. దాంతో పాటు భక్తులు మళ్ళీ వాలంటీర్ సర్వీస్ బాగా జరిగింది. నా పేరు సత్యనారాయణమూర్తి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్.
గుడి ఈవో గారండి మీరు?
అవునండి.
మేడం చెప్పండి, మీరు ఇది ఎప్పుడన్నా ఇంతకు ముందు ఏమన్నా గుడి చరిత్రలో ఎప్పుడన్నా ఇలాంటి గిరి ప్రదక్షిణ అన్న చూసారా?
అందరికీ నమస్కారం అండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము మరి ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఇది నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం జరిగింది
పట్టుకోమల్లమ్మ.
అది నాకు నేను మళ్ళీ చెప్తాను.
మన దీనిలో.
మాట్లాడేస్తున్నారు.
సో గిరి ప్రదక్షిణలో ఎక్కడా కూడా ఏ విధమైన కూడా అంటే డిస్టర్బెన్స్ అనేది కూడా జరగకుండా చూసుకోవడం, అలాగే వాళ్ళందరికీ కూడా మెడికల్ ఫెసిలిటీని ఎవరైనా గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్స్ వారి యొక్క సహకారం అందరితోనే. మరి అలాగే శానిటేషన్ ఈ ప్రతిదీ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చాలా బాగానే జరిగింది. సో సహకరించిన కమిటీ చైర్మన్ గారికి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మేడం చెప్పండి, ఇది ఎన్ని కిలోమీటర్లు వచ్చి సుమారు గిరి ప్రదక్షిణ ఎన్ని కిలోమీటర్లు?
ఇంచుమించుగా 5 కిలోమీటర్లు అండి, 5 కిలోమీటర్లు ఉంటుందండి. 5 kilometers, 5 to 6 kilometers అని చెప్పి.
5 to 6 kilometers ఉన్నా. అంటే గిరి ప్రదక్షిణ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి? ఈ రోజు ఉదయం నుంచి
మార్నింగ్ 6 నుంచి అండి, మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అయింది, ఈవినింగ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
భక్తులు ఎలాగో ఎంతమంది వచ్చి ఉంటారండి సుమారు?
సో ఫార్ అయితే ఒక 2000 to 2500 వచ్చారని అంచనా ఇప్పుడు వరకు, ఈ టైం వరకు.
Thank you.